తీసుకోండి.
దాంట్లో సార్ నేర్పించుకుంటా సార్ తెప్పించుకుంటా.
లోపల కూర్చోండి, రెడీ చేసుకోండి. అయిపోతుందా ఇది కూడా? 29/7/24లో తారీఖున గూడూరులో సెన్సేషన్ అయిన కిడ్నాప్ కేసులో అదే రోజు 6 గంటల లోపల, కిడ్నాప్ అయిన 6 గంటల లోపల, రిపోర్ట్ అయిన 4 గంటల లోపల పోలీసు వారు ఎస్పీ గారి యొక్క సూచనల మేరకు, డిఎస్పీ గారి ఆదేశాల మేరకు ఎస్బీసీఐ మరియు ఇతర సిఐల యొక్క తోడ్పాటుతో ఆ రోజే రాత్రి 12 గంటలకు దమాం వెంకటేశ్వరులను విడిపించడం జరిగింది. అదే సమయంలో ఒక ముద్దాన్ని పట్టుకున్న, అదే సమయంలో ఒక టాటా సుమోను కూడా సీజ్ చేయడం జరిగింది. తిరిగి 1వ తారీఖున దాంట్లో ఇద్దరు ముద్దాయిలను బోయ కొండయ్య, గాలి నరసింహులు ఇద్దరు అరెస్ట్ చేసి రిమాండ్ పెట్టడం జరిగింది. వారు ఇచ్చిన సమాచారం మేరకు వీటిలో ప్రధాన సూత్రధారులైన గొల్ల వీరేష్ మరియు
గట్టిగా.
మెయిన్ దాంట్లో సూత్రధారి అతనే మొత్తం ప్లాన్ చేసి కొత్త సిమ్లు కొని, కొత్త సెల్ ఫోన్లు, బటన్ సెల్ ఫోన్లు వాడి, ఆ ఫోన్లు దానికే అఫెన్స్కే వాడి చేసినట్టు ఈ యొక్క కేసులో ఈరోజు పోలీసు వారు ఇద్దరును అరెస్ట్ చేసి గొల్ల ప్రధానమైన ముగ్గురులో ముగ్గురు అరెస్ట్ చేయడం జరిగింది. సహకారం చేసిన కారు ఓనర్, అంటే కారు ఇచ్చేదానికి మరి నేమ్ ప్లేట్లు కొని ఇచ్చేదానికి సహకారం చేసిన అతను కూడా ఈరోజు రిమాండ్ చేయడం జరుగుతుంది. మెయిన్ దీంట్లో పార్టిసిపేట్ చేసిన ముగ్గురు కూడా రిమాండ్ చేయడం జరిగింది. ఇంకా ఒక సహకారం చేసిన ఇద్దరు ముద్దాయిల కోసము గాలిస్తున్నాము. సహకారం అంటే వాళ్ళు పార్టిసిపేట్ చేయలే, అఫెన్స్ తర్వాత వాళ్ళు షెల్టర్ ఇవ్వడము, గొల్ల వీర షెల్టర్ ఇవ్వడం చేయడం వల్ల ఇద్దరు ముద్దాయిల కోసము గాలిస్తున్నాము. త్వరలో పట్టుకొని వాళ్ళకు సహకారం కింద, అంటే ఈ అఫెన్స్లో సహకారం కింద వాళ్ళు రిమాండ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ముఖ్యంగా పార్టిసిపేట్ చేసిన ముగ్గురు ఈ రోజుతో అరెస్ట్ అయిపోయారు. సహకారం ఒక అరెస్ట్ చేయాలి, ఇంకో ఇద్దరు అరెస్ట్ చేయాల్సి ఉంది. వాళ్ళు తొందర పట్టుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది.